అసలు చదువుకొని దేవుని జ్ఞానం ఎరిగి, అలాగే చదవగలిగే, అంటే తెలుగే కానీ ఇంగ్లీషే కానీ వేరు వేరు భాషలు కానీ చదవగలిగిన ఆ ఉన్నతమైన స్థితి మీకు కలిగి ఉన్నప్పుడు మిమ్మల్ని గనక ప్రభు యొక్క కృప ఆవరిస్తే మీరు ఎక్కడుంటారు? ఎంత ఉన్నతమైన స్థానంలోకి వెళ్తారు? చదవాలి. దేవుని మహాశక్తిని బట్టి చదవాలి. స్తోత్రం. దేవుని మహాబలమును బట్టి చదవాలి. దేవునికి స్తోత్రం. దేవుని ఘనకార్యాలు జరిగేటట్టు చదవాలి. దేవుని కొరకు ఒక వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు ఫలానా సంఘానికి సంబంధించిన వాళ్ళు అని అనిపించుకునేటట్లు మీరు చదవాలి. దేవునికి స్తోత్రం. దేశంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళ గురించి వీళ్ళంట ఫలానా వాళ్ళంట, వీళ్ళ ఫలానా వాళ్ళ పిల్లలంట, రెండోది వీళ్ళు ఫలానా సంఘం వాళ్ళంట, వీళ్ళు ఫలానా దేవుణ్ణి ఆరాధించే ఆరాధికులంట అని చెప్పబడే స్థితి మీకు రావాలి. కృప నిన్ను ఆవరించును గాక.